ఎస్సీ వర్గీకరణ ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు చెప్పాల్సింది చెప్పేసింది. ఇక ప్రభుత్వం తీసుకోవాల్సిందే మిగిలి ఉంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించి ప్రభుత్వం చాలా వేగంగానే పావులు కదుపుతోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ కమిషన్ కూడా వేసింది, త్వరలోనే నిర్ణయం తీసుకోబోతుంది. ఈ నేపథ్యంలోనే ఎస్సీ వర్గీకరణలో మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది అంటూ మందకృష్ణ మాదిగ చెప్పుకొచ్చారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో సీఎం Chandrababu ఆధ్వర్యంలో ముందుకు సాగుతుంది అని విశ్వసిస్తున్నాం. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డిలో నిజాయితీ, చిత్తశుద్ధి లోపించింది. దీంతో కొన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయని పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ అన్నారు. తాజాగా ఆయన ఒంగోలు వచ్చిన నేపథ్యంలో మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు, సాంఘిక సంక్షేమ శాఖ ఉద్యోగి మున్నంగి లక్ష్మయ్య ఇటీవల చిన్నపాటి ప్రమాదం జరిగితే చేతికి గాయమైంది. ఈ నేపథ్యంలో ఆయన పరామర్శించడానికి వచ్చారు. ఆ తర్వాత ఆయన విలేకరులతో మాట్లాడుతూ మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకున్న దళిత కులాలకు Chandrababu తో మేలు జరుగుతుంది. వర్గీకరణ చేసి మరిన్ని ఫలాలు అందించాలన్న ఆయన ఆలోచనలను అలాగే పరిణామాలు ప్రతిఫలిస్తున్నాయి. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రిపోర్టు అందగానే ఆ అంశంపై సీఎం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయడంతో ఆ ప్రక్రియ వేగవంతం అవుతోంది. ఈ విషయంలో Chandrababu ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు కూడా తెలుస్తోంది అనేది. ఏది ఏమైనా ఇప్పటివరకు రిజర్వేషన్లు ఫలాలు దక్కని మాదిగ అలాగే రెల్లి ఇతర ఉపకులాలకు త్వరలోనే న్యాయం జరుగుతుందని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు, నోటిఫికేషన్లు వర్గీకరణ పూర్తయిన తర్వాతనే అమలు చేయాలి అని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు.